నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను. రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నాడు. రవి ధనురాశి సంచారం వల్ల ధనురాశ్యాధిపతి గురుడు, అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది. అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు. కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథున రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ యొక్క కుజ సంచారం, కుజుడు వక్రంలో పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రిస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు. అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు. అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి. మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు, అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు, అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు కుజ, బుధ, గురులు వక్రంలో ఉన్నారు. గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు. అట్లాగే బుధుడు పద్నాలుగో తారీఖున వక్రంలోంచి డిసెంబర్ పద్నాలుగున వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది గురుడు బుధుడు. అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ నెలాఖరికి కుంభంలోకి వస్తున్నాడు. అలాగే శని కుంభంలో ఉన్నాడు, ఆ శనిగ్రహం. అలాగే రాహుగ్రహం మీన సంచారము, కేతువు కన్యా సంచారం ఇట్లా చేయటం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి, కుజ, బుధ, గురులు. ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న వారికి అనుకూలంగా వస్తాయి. అట్లాగే బుధ గురులు ఆ వక్రం చేయటం వల్ల బుద్ధి మందగించడం, అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకున్న పనులు ఆలస్యం అవటము, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క పన్నెండు రాసుల వారికి ఖచ్చితంగా వస్తాయి. ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది ఈ యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కడం చక్కగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క సంచారము, గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది, కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది. అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటున్నాను. నమస్కారం. డిసెంబర్ నెలలో karkataka rasi వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది. కర్కాటక రాశి చంద్రుడు అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశి వారికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి చేయు వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. చక్కగా ధనార్జన చేస్తారు. అనుకున్న రీతిలో లాభాలు ఆర్జించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ రాశిలో సంచారం చేసేవారికి ఎవరైతే ఈ రాశిలో ఉంటారో వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ అనుకూలత ఉంటుంది. అట్లాగే సంతాన ప్రయత్నాలు చేసేవారికి సంతాన అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సంతానపరంగా శుభవార్తలు వినే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగపరంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చదువుకునే విద్యార్థులకి పరీక్షలో ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఈ నెల ఏకాదశంలో గురుడు వక్రంలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు కాబట్టి శుభాలు చేకూర్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. తద్వారా రియల్ ఎస్టేట్ రంగం అనుకూలంగా ఉంటుంది. అట్లాగే సినిమా రంగం కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది ఎవరైతే ఈ రాశిలో ఉండేవారు సినిమా రిలీజ్ చేస్తారో బ్లాక్ బాస్టర్ మూవీగా బయటికి రావడం ఇట్లాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల సినీ రంగం అనుకూలంగా ఉంది. అలాగే ఈ యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమంలో శని సంచారం వల్ల ఆయుకారకుడు శని అష్టమంలో సంచారం చేయడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అనారోగ్య సమస్యలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు వహించడం చాలా ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. అట్లాగే ధన సమస్యలతో ఉండేవారు ఈ నెలలో కొంచెం రుణ బాధలు తీరే అవకాశాలు ఉంటాయి. ఏదో రకంగా ధనం చేతికొచ్చి రుణం తీర్చడం ఇట్లాంటి అవకాశాలు ఈ karkataka rasi వారికి ఖచ్చితంగా ఉన్నాయి. వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే చంద్రబలం ఉండటంలో వ్యవసాయ పంటలు బాగా పండుతాయి. తెల్ల ధాన్యాలు బాగా పండుతాయి ఈ వారి ఈ రాశి వారికి. ఈ రకంగా ఇబ్బంది లేకుండా ఈ రాశికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడము, లక్ష్మీ నరసింహస్వామి వారికి పానకం నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ పాటించి ఖచ్చితంగా ఇంకా గ్రహబలాన్ని చేకూర్చుకుంటారని కోరుకుంటూ ఇంకా ఎలాంటి సందేహాలున్నా సరే నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా నా నెంబర్కు సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్యల గురించి పరిష్కారం చేసి మీకు తగిన పూజలు అవి చేయించి చక్కగా విశేషంగా అనుకూలత చేకూర్చే చేకూర్చగలుగుతాను నేను. అందువల్ల నాకు సంప్రదించినట్లయితే అనుకూలత చేకూర్చే అవకాశం ఉంటుంది కాబట్టి తెలియజేస్తున్నాను. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. ధన్యవాదాలు. డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవివరంగా మీకు చెప్పడం జరిగింది. అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య, ఉద్యోగం, వ్యాపారం, రుణ బాధలు, అలాగే ధన సమస్యలు, వ్యాపారపరంగా ఇబ్బందులు, నరదృష్టి, నరఘోష, వివాహము, సంతానము, అట్లాగే ఈతి బాధలు, ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం, అలాగే గృహయోగం, విదేశీయానం, ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు, గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ బలాన్ని చేకూర్చగలవాడిని. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.